హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు నిప్పట్లు చేస్తున్నాను. నిప్పట్లు అంటే చెక్కలు అంటారు, పబ్బిళ్ళలు అంటారు, నిప్పట్లు కూడా అంటారు. ఒక్కొక్క సైడు ఒక్కొక్క పేరు పిలుస్తారు వీటిని. ఈ నిప్పట్లని ఇలా క్రిస్పీగా స్మూత్గా చాలా బాగున్నాయండి తినడానికైతే. స్మూత్గా ఉన్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అలాగే ఉన్నది. ఫస్ట్ వేరుశెనగ గింజలు ఒక కప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని ఆరబెట్టుకుని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పొట్టు తీసుకున్న వేరుశెనగ గింజలని ఒక కప్పు మిక్సీలోకి వేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పుని ఒక కప్పు వేసుకోవాలి. ఇవి రెండు కలిపి పొడి కొట్టుకోవాలి. మిక్సీ గ్రైండ్ చేసుకుని పొడి చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పొడిని ఒక కప్పు తీసుకోవాలి. మెజర్మెంట్లో మనము ఒక కప్పు ఈ పొడికి, ఈ శనగపప్పు పొడి ఒక కప్పు, బియ్యం పిండి 3 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు 3 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను. ఇలా చేసుకుంటే నిప్పట్లు అయితే చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 3 కప్పులు బియ్యం పిండి తీసుకుని ఇప్పుడు మిక్సీకి పచ్చిమిరపకాయలు ఒక 10, వెల్లుల్లిపాయలు ఒక 20 పాయలు తీసుకోవాలి. జీలకర్ర ఒక 2 స్పూన్లు మిక్సీ పట్టుకోవాలి, బరకగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మాత్రం కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలా పెట్టేసుకుని కరివేపాకు కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్నది ఒక పిడికెడు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు ఒక కప్పు వేసుకోవాలి. వీటిని ఒక 2 గంటలు నానబెట్టుకున్నాను ఈ పప్పుని. బాగుంటుంది ఇలా నానబెట్టుకుంటే. వెన్న 2 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. హోమ్ మేడ్ వెన్న వేసుకుంటున్నాను, బటరు. కాగిన నూనె ఒక 2 గరిటెలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ 1.5 స్పూన్ వేసుకోవాలి. కారం పొడి, మనకు కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం కూడా కొద్దిగా వేసుకోవాలి. కారం పొడి వీటిని మొత్తము బాగా కలిపేసుకోవాలి. అంత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని ఇందులోకి కలుపుకోవాలండి. పిండి మొత్తం చపాతీ పిండిలా కలుపుకోవాలి.
చూడండి, ఇలా ఉండాలి. ఆయిల్ బటర్ అంతా కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటా నేను చపాతి పిండిలాగా కలుపుకుంటున్నాను. మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు, మరీ మెత్తగా కూడా కలుపుకోకూడదు. మెత్తగా అయితే ఆయిల్ పీల్చేస్తాయి. గట్టిగా అయిందనుకోండి సైడ్లో అంతా పగిలిపోతుంది నిప్పట్లు. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం క్లాత్ కానీ లేదన్నా మూత కానీ మూసి పెట్టేయాలి, పిండి ఆరిపోకుండా. పిండి ఈ విధంగా కలుపుకొని చూడండి, ఇలా చేసుకోవాలి పిండిని. మనం కరెక్ట్గా మీడియంగా ఉంది. ఇప్పుడు క్లాత్ కానీ ఏదైనా మూత కానీ మూసి పెట్టేసేయాలి గాలిపోకుండా. ఆ తర్వాత ఆయిల్ అంతా మనం రెడీ చేసుకున్న తర్వాత ఉండలు చుట్టుకోవాలి. ఇలా మనకి ఏ సైజు కావాలంటే నిప్పట్లు ఆ సైజు ఉండలు చుట్టుకోవాలి. మనకి ఎన్ని చేసుకుంటామో అన్ని ఉండలు చుట్టుకుని ఆ తర్వాత క్లాత్ పెట్టి మూసి పెట్టేసేయాలండి పిండిని, లేకపోతే పిండి ఆరిపోతుంది, బాగా రావు నిప్పట్లు. నేను ఇలా క్లాత్ మూసి పెట్టుకునేసి తర్వాత పూరీ ప్రెషర్లో ఈ పిండికి ఒక కవర్ వేసుకుని రెండు సైడ్ల కవర్ వేసుకోవాలి. ఆయిల్ పూసుకున్న తర్వాత ఒక కుండను తీసుకుని ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు, మీడియంగా ప్రెస్ చేసుకుని ఈ సైజులో చేసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా మందం కూడా సరిపోయింది. ఇలా అన్నీ ఒత్తుకుని ఒక క్లాత్ పైన పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఒత్తుకుని పెట్టుకోవాలి. ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత ఆయిల్ స్టవ్ పైన పెట్టాం కదా, బాగా వేడెక్కి ఉంటుంది. వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలి. చెక్ చేసుకుని ఇలా అన్నీ ఒకటి బై ఒకటి వేసుకునేసి కొద్దిసేపు కలబెట్టకుండా మిక్స్ చేయకుండా పెట్టాలి, లేకపోతే పగిలిపోతుంది. కొద్దిగా కాలిన తర్వాత ఇలా తిప్పించుకోవాలి రెండు పక్కలకి. రెండు పక్కల కాలుతుంది. ఇలా తిరిపెట్టుకున్నామంటే ఇప్పుడు కాలిపోయింది, సౌండ్ తగ్గిపోతుంది కాలేటప్పుడు. అప్పుడు తీసుకుని మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. అయిపోయింది. నిప్పట్లన్నీ ఇలా కాల్చుకోవాలండి. అన్నీ కూడా ఇలానే వేసుకుని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి వేస్తున్నాను. ఇలా అన్నీ నిదానంగా ఆయిల్లో వేసుకుని కాల్చుకొని తీసుకుంటే టేస్ట్గా కరకరలాడే నిప్పట్లు రెడీ అయిపోతుంది. ఇలా ఎర్రగా కాల్చిన తర్వాత, మరీ ఎర్రగా కాల్చకూడదు, సౌండ్ తగ్గిపోయిన తర్వాత తీసేసేయాలి. జాగ్రత్తగా అయిపోతే ఇలా పగిలిపోతుందండి. మనం నీట్గా వేసుకోవాలి.
ఇలా తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో నిప్పట్లు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చూడడానికి చాలా స్మూత్గా కరకరలాడుతూ ఉన్నాయి. అంతే, నిప్పట్లు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.